దగ్గరికి రాని అది ముందర పెట్టాడా?
లేకపోతే టేబుల్ పెట్టారు.
కేక్ కట్టమే
వినపడదు.
బేతంచెర్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే నాయకులకు, అభిమానులకు, ప్రజలకు అందరికి కూడా మన బేతంచెర్ల ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ బుగ్గన రాజనాథ్ రెడ్డి, అలాగే ఆయన తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి గారి తరఫున, మనందరి తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం. మరి ఈరోజు బుగ్గన గారి 55వ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. అలాగే ఆయన తనయుడిది కూడా 28వ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఇదే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో కూడా జరుపుకోవాలని చెప్పని మన అందరి తరఫున కోరుకుంటున్నాం. మరి మన బేతంచెర్ల ముద్దు బిడ్డ బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు, ఆయన 1995లో ఈ బేతంచెర్ల సర్పంచ్గా ఆయన నేను పోటీ చేస్తాను, మన గ్రామం మన మండలం చాలా వెనకబడింది, అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మనం పోటీ చేస్తామని చెప్పని ఆయన ఆ రోజు పోటీ చేసి గెలిచినప్పుడు, తర్వాత ఎంతో అభివృద్ధి చేసినప్పుడు ఇలాంటి అభివృద్ధి మరి రాష్ట్రం మొత్తం మీద కూడా చేస్తాడని చెప్పని, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా అవుతాడని కూడా మనం ఏనాడు కూడా కలలు అనుకోలే. ఆయన పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్ల ఆయన మొదటి అడుగు మన బేతంచెర్లలోనే పడింది. మరి ఇక్కడ నుంచి ఆయన మన బేతంచెర్ల మండలమే కాదు, డోన్ నియోజకవర్గమే కాదు, మనం మొత్తం రాష్ట్రానికే కావాల్సిన ఆర్థికంగా పేద ప్రజలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, రైతులకైతేనేమి, కార్మికులకైతేనేమి, మహిళలకైతేనేమి, ఇలాంటి వారికి అందరికీ కూడా మంచి కుటుంబ సంక్షేమ పథకాలు పార్టీలో భాగంగా అందించి ఈరోజు పోయిన 5 ఏళ్ళు కూడా మంచి పరిపాలనను ఆయన ఆధ్వర్యంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు మనం చూసినాం, ఒక మంచి పరిపాలన దక్షుడు. అలాంటి వ్యక్తి మనకు మన డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మనకు దొరకడం అనేది చాలా అదృష్టమైన విషయం అని చెప్పని మనం అందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా ఆయనకు, ఆయన కుమారునికి మరింత ఆయుర ఆరోగ్య అవకాశాలను ఇచ్చి మరెన్నో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పని మన అందరి తరఫున దేవుని ప్రార్థిస్తూ మరొకసారి బుగ్గన గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై బుగ్గన.
హలో, మన మాజీ మంత్రులు, ఫైనాన్స్ మినిస్టర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మరియు ఆయన కుమారుడు కూడా ఇదే దినం, అంటే 27/9 ఇదే రోజు తండ్రి కొడుకుల జన్మదిన వేడుకలు, జన్మదినం జరగడము ముఖ్యంగా ప్రతి చోట ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబంలో జరగదు. కానీ వీళ్ళు ఈరోజు ఇద్దరిది ఒకటే రోజు జన్మదినం కావడము వాళ్ళ ఇరువురికి శుభాకాంక్షలు బేతంచెర్ల మండలము డోన్ నియోజకవర్గ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై బుగ్గన, జై బుగ్గన, రాజారెడ్డి నాయకత్వం, జై బుగ్గన, జై బుగ్గన.
అందరూ పట్టుకుందాంలే.
Happy birthday to you Buggana Rajendra Reddy గారు. హ్యాపీ బర్త్డే బుగ్గన అర్జున్ రెడ్డి గారు. నియోజకవర్గానికి జలదాత, అపర భగీరథుడు మన బుగ్గన గారి జన్మదిన వేడుకలు ఈరోజు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. నియోజకవర్గ జలదాత, ఆరోగ్యదాత.
ఈ ఎవరు? ఇది బాగుంది. ఆ పట్టుకొని కొంచెం.
ఒలి బావని నిలవని మీకంటే
బాబు పెట్టదమ్మా, ఏది అట్లా పెడతారు? వద్దు వద్దు వద్దు. ఎంత డాలా.
మన నాయకులకు, కార్యకర్తలకు ఆఫీసులో పోతున్నారని కోరుతున్నాం.